కేవలం ఒకనొక అభాగ్యుడు, వానికి నోరు తెరిస్తే కనీసము ఒక సబ్జెక్ట్ గురించి ఒక నిమిషం మాట్లాడమంటే మాట్లాడలేని అజ్ఞాని. ఈరోజు అవకాశం ఎక్కడ లేదు. నేను ఏదో టీవీ పెట్టుకొని ఫోన్ పెట్టుకొని మాట్లాడితే కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు, పట్నం నరేంద్ర రెడ్డి పిలిచి నాకేదో పైసలు ఇస్తారని, రోజు కూలిస్తలేడు నాకు, అందుకే ఇట్లా మాట్లాడుతాను, నెల కింద కూలిస్తారని ఆలోచనతో ఈ చేస్తున్న ఈ యొక్క వ్యభిచారమైన రాజకీయాన్ని నువ్వు ఇప్పటికైనా తగ్గించుకో. ఈరోజు రకరకాల మాట్లాడావు నిన్న, సరే నా నన్ను నా మీద మాట్లాడితే సరే, ఈరోజు ఎంతో మంది ఈరోజు మాట్లాడుతున్నారు, సరే అది నేను వదిలేస్తా. కానీ గౌరవ ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి పట్టుకొని ఈ రోజు నోటికి నోటితో చెప్పలేని పదజాలం యూజ్ చేస్తున్నామంటే దీన్ని ఉపేక్షించే పరిస్థితిలో ఈరోజు congress party నాయకులుగా మేమైతే సిద్ధంగా లేము. మా నాయకుడు మీరందరూ ఓపిక మీద ఉండండి అని చాలా రెండేళ్లకెళ్ళి చెప్తున్నా. ఇంత వాడు అనేక విధాలుగా మాట్లాడినా, మా మీద మాట్లాడాడు, తిరుపతన్న మీద మాట్లాడాడు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మాట్లాడినా మేము చాలా ఓపికతో ఉన్నాం. కానీ అతి మించి శృతి మించి ఈ రోజు చాలా నిన్న నిన్న మాట్లాడిన మాటలు అనేది ఈరోజు చాలా బాధతో మేము మాట్లాడుతున్నాం. నిజంగా నీకు ఇంతకుముందు మిత్రులు చెప్పినావు, నీకు యూనివర్సిటీతో సంబంధం లేకుండా ఇట్లా ఏదో ఎక్కడ ఎల్ఎల్బి చేసినా యూనివర్సిటీ అని చెప్పుకున్నావు, బయట ప్రపంచం నమ్మించినాం, నీకు ఎక్కడ చెప్పుకోలే. కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి గారిని ఈ రోజు పార్టీలకు జెండాలకు అతీతంగా ఈ రోజు కొడంగల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పేల్చిండు. కాబట్టి ఈ రోజు చిట్ట చివరిసారిగా రాజన్న చెప్పినట్ల, ఈ రోజు చంద్రశేఖర్ మన ఎంపీ గారు చెప్పినట్ల, పెద్ద మనిషి నరసప్ప చెప్పినట్టుగా ఈ రోజు చిట్ట చివరి అవకాశం ఇస్తున్నాం. మాట్లాడు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా మాట్లాడొచ్చు, ఒక డెమోక్రసీ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం మాట్లాడాలి. ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడావు నీకన్నా అర్థమైందారా? ఈ రోజు పోలీసు వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మేము చట్టాన్ని గౌరవిస్తాం. చట్టం ప్రకారమే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఏకవచనంతో సంబోధిస్తూ ఈ రోజు ఆయన కోడంగల్కి వస్తే ఈ రోజు ఈపులు వల్ల కొడుతున్నా అనే మాటలు ఎంతవరకు ఎంతవరకు ఇది సమంజసమని ఈ రోజు దయచేసి పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. సుమోటోగా మీరు కేసు పెట్టండి, లేదంటే మేమే దరఖాస్తు ఇస్తాము, వాని మీద తక్షణమే చట్టపరమైన చర్య తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఎందుకు కొట్టాలరా బాబు, పదేళ్లకెళ్ళి దత్తత తీసుకున్న దళితుడు ఎక్కడ పోయిండో తెలియదు. కానీ ఈ రోజు ఒకసారి నష్టపోయినాము, మళ్ళీ నష్టపోవాలనే ఆలోచనతో మేమందరము గుండెలు పెట్టుకొని గెలిపించుకున్న రేవంత్ అన్న ఈ రోజు జూనియర్ కాలేజ్ కట్టినందుకు కొట్టాలా, ఈ రోజు ప్రభుత్వ పాలిటెక్నిక్ ఉండాలా, ఇంజనీరింగ్ కాలేజు, మెడికల్ కాలేజు, అదేవిధంగా ఈ రోజు దూరాలకు వెళ్ళి నీళ్లు తీసుకొని మన యొక్క పొలాలను తడిపినందుకు ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా బాధిస్తున్నావా? మీరు కనీసం ఇంతకుముందు చెప్పినట్ల మీ ఊళ్ళో కనీసం రోడ్లు వేసుకోవాలి దత్తము, నువ్వు జడ్పీటీసీ అంటే దాని యొక్క పూర్వం తెలియని దత్తము. ఈ రోజు నీ గురించి మేము మాట్లాడుతుంటే మాకు ఇట్లా బాధ అనిపిస్తుంది, ఈ అనామకుని గురించి మాట్లాడుతున్నామా అని. కానీ ఈ రోజు శృతి మించింది.
ఇక మేమంతా డెమోక్రటిక్ పద్ధతిలోనే మీకు చెప్పాల్సిన సమాధానం చెప్తాము, ఆ విధంగానే భవిష్యత్తులో పోతామని ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర మాట్లాడు. మేము ప్రజాస్వామ్యాన్ని అదేవిధంగా congress party క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఇప్పటికి లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. నీ ఓపికతో వింటావా, ఇను లేక లేని పక్షంలో ఏం చేయాలో అదే చేస్తామని గుర్తు చేస్తూ ఇప్పుడు మనం అందరం దయచేసి మీరు ఏదైతే ఈడు ఉన్నటువంటి మనం అందరం పోయి ప్రజాస్వామ్య పద్ధతిలో పోలీస్ స్టేషన్ పోయి మనం దరఖాస్తు ఇవ్వాల్సిన గుర్తు చేస్తూ జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై తిరుపతి అన్న, జై తిరుపతి అన్న. ఖబర్దార్ పట్నం నరేందర్ రెడ్డి, ఖబర్దార్ పట్నం నరేందర్ రెడ్డి, ఖబర్దార్ దొంగ కేటీఆర్, ఖబర్దార్ కొడంగల్ డెవలప్మెంట్ వ్యతిరేకులారా, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.